Breaking news. NIMS deputy superintendent Lakshmi Bhaskar పై కేసు నమోదైంది. స్థలం ఇప్పిస్తానంటూ రాజమండ్రికి చెందిన మరో వైద్యుని దగ్గర యాభై లక్షలు కాజేసినట్టుగా లక్ష్మీ భాస్కర్ పై ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఘటనపై చీటింగ్ కేసు నమోదు చేశారు బంజారాహిల్స్ పోలీసులు. ఏప్రిల్లోనే బంజారాహిల్స్ పోలీసులకు లక్ష్మీ భాస్కర్ పై ఫిర్యాదు చేసిన పోలీసులు చర్యలు తీసుకోకపోవడంతో కోర్టును ఆశ్రయించాడు బాధితుడు. తాజాగా కోర్టు సిఫార్సుతో కేసు నమోదు చేశారు బంజారాహిల్స్ పోలీసులు. గతంలోనూ ఇదే తరహాలో మోసాలకు పాల్పడినట్టుగా లక్ష్మీ భాస్కర్ పై ఆరోపణలు రాగా ఇప్పటికే అతనిపై మూడు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. తనకి గత ప్రభుత్వ రాజకీయ నేతల పలుకుబడి ఉందని బాధితుడి బాధితుడిని బెదిరింపులకు గురి చేశాడు ఆ లక్ష్మీ భాస్కర్. అయితే లక్ష్మీ భాస్కర్ కు సహకరించిన మరికొందరిపైన బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రాణా అందిస్తారు.
ఖరీదైన ఇంటి స్థలం చౌకగా ఇప్పిస్తానంటూ దాని పక్కన ఫ్రెండ్ నడబట్టే డాక్టర్ ని బురిడి కుట్టించారు ఈ అధికారి. మెయిన్ ఈయన సూపరింటెండెంట్ గా ఉన్నాడు కాబట్టి డిప్యూటీ అక్కడ లక్ష్మీ భాస్కర్ గతంలో కూడా మూడు కేసులు ఉన్నాయి ఆయనకి. మూడు కేసులు కూడా వివిధ పోలీస్ స్టేషన్ లో కూడా నమోదయ్యాయి. అయితే ఈ కేసు విషయానికి వస్తే మాత్రం తన తోటి డాక్టర్ ఎవరైతున్నారో ఆయనకి అతి తక్కువగా చాలా కాస్ట్లీ అయినటువంటి ల్యాండ్ అది ఇప్పిస్తా అని చెప్పి యాభై లక్షల రూపాయల వరకు తీసుకున్నారు. యాభై లక్షలు తీసుకుని కనీసం ఆ ప్లేస్ చూపించలేదు, ఎక్కడుందని చెప్పలేదు, రిజిస్ట్రేషన్ చేయించలేదు, చాలా వరకు కూడా ఇబ్బందులు పెట్టించడం, తర్వాత అతన్ని బెదిరించడం ఇవన్నీ కూడా చేశారు. గతంలో కూడా పోలీస్ కేసు పెడితే కూడా తనకున్నటువంటి పలుకుబడితో ఆ కేసుని రిజిస్టర్ కానికుండా ఆయన చేయనట్టుగా తెలుస్తుంది. ఎట్టకేలకు బాధితుడు కోర్టుకు వెళ్ళడము, కోర్టు నుంచి కూడా ఆయన ఆర్డర్స్ తీసుకురావడం, తర్వాత పోలీసులు మూడు సెక్షన్స్ కింద కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే ఈ చీటీ కేసు కింద నమోదు చేశారు. ఇంకా దాంతోపాటు కరోనా టైం నుంచి కూడా చాలా వరకు అక్రమాలు చేశారనేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. లక్ష్మీ భాస్కర్ కొంతమందిని లక్ష్యంగా చేసుకుని వారిని మోసం చేస్తూ భారీగానే గడించినట్టుగా మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఈయనకి కొంతమంది సహకరించారు, రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయని కూడా బయటకు వస్తున్నప్పటికీ ఎవరున్నారు ఏంటి అన్న దానిపై కూడా పోలీసులు ఆ కూపీ లాగుతున్నారు. ఇప్పటికే మూడు కేసులు నమోదయ్యాయి కాబట్టి ఆ కేసులు దేనికి సంబంధించి ఏంటి అన్న దానిపై కూడా పూర్తిగా వివరాలు అయితే ఆ పోలీసులు లాగుతున్నారు. దాంతోపాటు మాజీ ఎమ్మెల్యేతో కూడా ఆ ఇతనికి సంబంధాలు ఉన్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. సో దాంతోపాటు ఆ మాజీ ఎమ్మెల్యేని కూడా ఈ కేసులో పిలవాలని కూడా పోలీసులు ఆ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. లక్ష్మీ డాక్టర్ లక్ష్మీ భాస్కర్ యొక్క మొత్తం అతని యొక్క వ్యవహారాలు కానీ, అతని వ్యవహార శైలి కానీ, అతను ఇతరులతో పనిచేసేటప్పుడు కానీ ఎట్లా అతను లోపరుచుకోవడం కానీ, అందరినీ ఎట్లా డబ్బులు సంపాదించడం కానీ దాంట్లో చాలా దిట్టగా ఉన్నాడనేసి కూడా అతనితో ఉన్నటువంటి సన్నిహితులందరూ కూడా చెప్తుంటారు. ఎందుకంటే చాలా వరకు కూడా మాయమాటలు చెప్తుంటారు. అసలు తన కాని తనది కానిది భూమిని వేరే వాళ్ళకి అమ్మేయడంలో అతను దిట్ట, అసలు సంబంధం లేని విషయాల్లో కూడా తలదూర్చి డబ్బులు ఆ లాక్కుంటాడనేసి కూడా చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి దీనిపైన పోలీసులు బాగా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలి. అతను చేస్తున్న మోసాల పైన, అతని యొక్క బ్యాంక్ స్టేట్ మీద. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ గవర్నమెంట్ ఆ సంబంధించిన డాక్టర్ గా పనిచేశారు కాబట్టి అతని ఆస్తులు ఎంతవరకు పెరిగాయి ఏంటనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో చెక్ చేయాలి. అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా నిమ్స్ లో కొంతమంది డాక్టర్లు ఆ పోలీసుల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు.
అయితే గతంలో లక్ష్మీ భాస్కర్ మీద ఫిర్యాదు చేసినప్పటికీ కూడా మూడు సార్లు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని కూడా చెప్తూ ఉన్నారు బాధితుడు. అయితే దీనికి సంబంధించిన సమాచారం ఏంటి? ఎందుకు అతని మీద చర్యలు తీసుకోలేదు గతంలోనే?
అంటే ఈ ఫోర్జరీ చేశారనే దానిపై కూడా వీరు సరైన పత్రాలు చూపించలేదు. పైగా ఈ ల్యాండ్ ఇష్యూ కాబట్టి సివిల్ మ్యాటర్స్ లో పోలీసులు ఇన్వాల్వ్ కాకూడదు అనేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి వర్షను. అయితే ఏది ఏదైనా పోలీసులు వెంటనే ఫిర్యాదు వచ్చిన తర్వాత కనీసం ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత విషయం కోర్టుకి వెళ్తుంది కాబట్టి అక్కడ వాదనలు జరిగితే వాళ్ళు వాళ్ళ వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే పోలీసులు ఆ తరహా కూడా చేయలేదనేది కూడా ఆ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకు పో మొదటగా వీళ్ళు కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదనే దానిపై కూడా పూర్తి స్థాయిలో వాదనలు విన్న తర్వాత ఖచ్చితంగా ఇతని పైన లక్ష్మీ భాస్కర్ పైన కేసు నమోదు చేయాల్సిందనేది కూడా పోలీసులకి ఆర్డర్ ఇచ్చింది. సో కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పోలీసులు భావించాల్సిన అవసరం ఉంది. సో అప్పుడు ఎవరికి ఇచ్చారు ఏంటి అనే దానిపై కూడా పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు.
సో విచారణ చేసిన తర్వాత ఇతను చేసిన మోసాలు కనుక రుజువైతే అతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందని తెలుస్తుంది?
ఆల్రెడీ ఇప్పుడు అతను అరెస్ట్ అయ్యారు, రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంది కాబట్టి ఫోర్ ట్వంటీ కేసు చాలా పెద్దగానే ఉంది. ఎందుకంటే పత్రాలు ఫోర్జరీ చేయడము, నమ్మించి మోసం చేయడము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కిందకే వస్తాయి. సో చూడాలి అతను ఎట్లా డిపెండ్ చేసుకుంటాడు అన్న దాంట్లో కూడా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ చీటింగ్ కేసుల్లో చాలా ఈజీగానే బెయిల్ దొరుకుతుంది కాబట్టి ఆ తరహా కూడా తను చేసినటువంటి నేరాన్ని తప్పించుకునేందుకు అతను ఎలాంటి ఆ విషయాలు బయటకు తీస్తాడనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
Right Rana, thank you. So మనం చూస్తున్నాం నిమ్స్ డిప్యూటీ సూపరింటెండెంట్ లక్ష్మీ భాస్కర్ పై ఇప్పుడు కేసు నమోదైంది. స్థలం ఇప్పిస్తానంటూ రాజమండ్రికి చెందిన మరో వైద్యుని దగ్గర యాభై లక్షలు కాజేసినట్టుగా లక్ష్మీ భాస్కర్ పై ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఘటనపై చీటింగ్ కేసు కూడా నమోదు చేశారు బంజారాహిల్స్ పోలీసులు. ఏప్రిల్లోనే బంజారాహిల్స్ పోలీసులకు లక్ష్మీ భాస్కర్ పై ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు చర్యలు తీసుకోకపోవడంతో కోర్టును ఆశ్రయించాడు బాధితుడు. తాజాగా కోర్టు సిఫారసుతో కేసు నమోదు చేశారు బంజారాహిల్స్ పోలీసులు. గతంలోనూ ఇదే తరహాలో మోసాలకు పాల్పడినట్టుగా లక్ష్మీ భాస్కర్ పై ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇప్పటికే అతనిపై మూడు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. తనకి గత ప్రభుత్వ రాజకీయ నేతల పలుకుబడి ఉందని బాధితుడిని బెదిరింపులకు గురి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే లక్ష్మీ భాస్కర్ కు సహకరించిన మరికొందరిపైన కూడా బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ భాస్కర్ శ్రీరాములను సంప్రదించి బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని Shri Venkateswara cooperative house building society అధ్యక్షుడు సిద్ధయ్య తనకు సన్నిహితుడని, సొసైటీలో కొన్ని ప్లాట్లు ఆర్థిక సమస్యలతో సిద్ధయ్య ఆధీనంలో ఉన్నాయని చెప్పాడు. అయితే దాని విలువ మార్కెట్ ప్రకారం ఐదు కోట్లుండగా రెండు పాయింట్ ఐదు కోట్లకే వస్తుందని చెప్పాడు. అలా భాస్కర్కు శ్రీరాములు పలుమార్లు డబ్బు చెల్లించాడు. రెండు వేల ఇరవై జూలై పదహారున ప్లాట్లను శ్రీరాములు పేరుతో రిజిస్టర్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన శ్రీరాములుకు cooperative society societies Golconda division deputy registrar నుంచి ఒక నోటీస్ వచ్చింది. భాస్కర్కు చెప్పగా విచారణకు హాజరవ్వాలని, ఇబ్బంది లేకుండా చూసుకుంటానని చెప్పాడు. అయితే ప్లాట్లు లావాదేవీలు చట్టవిరుద్ధమంటూ రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో రిజిస్ట్రేషన్ రద్దయింది. మోసపోయినట్టు తెలుసుకొని తన డబ్బు తిరిగివ్వాలని శ్రీరాములు అడిగితే ఇస్తానని ఇవ్వలేదు. గత ప్రభుత్వ నేతలు తెలుసని ఫిర్యాదు చేస్తే అంతు చూస్తానని బెదిరింపులకు దిగాడు. దీనిపై శ్రీరాములు ఏప్రిల్ ఇరవై రెండున బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయలేదు. దీంతో బాధితుడు కోర్టును కోర్టుకు ఆశ్రయించడంతో ఇప్పుడు కోర్టు కేసు నమోదుకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కోర్టు ఆదేశాల మేరకు లక్ష్మీ భాస్కర్, సిద్ధయ్య తదితరులపై కూడా విధి వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. చూడాలి మరి, పోలీసులు అయితే విచారణ చేపడుతూ ఉన్నారు. ఇప్పటికే లక్ష్మీ భాస్కర్ మీద కేసు నమోదు చేసి తనకి రిమాండ్ ని కూడా తొలగించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.